పరకాల పట్టణ కేంద్రంలో నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రిని మరియు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. ముప్పై ఐదు కోట్లతో నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రి పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని కాంట్రాక్టర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాన్ని పరిశీలించి Aadhaar card, ration card, consumer correction గురించి రావడం జరుగుతుందని, ప్రజలు ఇప్పటికీ రోజుకు పది నుంచి పదిహేను వరకు వస్తున్నారని, వారికి త్వరగా అయ్యే విధంగా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటి వరకు కరెక్షన్ చేసుకునే వారు మున్సిపాలిటీ కార్యాలయంలో కానీ ఎంపీడీఓ కార్యాలయంలో కానీ చేసుకోవాలని తెలిపారు. కొత్తగా ఏర్పాటు చేసుకున్న మహిళా శక్తి యూనిట్స్ ని సందర్శించడం జరుగుతుందని అన్నారు.
Five hundred madam.
Five hundred to thousand square yards maximum.
Quarters కావాలి
Quarters ఉంటే అప్పుడు సపరేట్ ప్రపోజల్ ఇవ్వాలి.
మా
ఏమేమి శాంక్షన్ ఉన్నాయో చూపించండి, బేస్ ఆన్ that చూపించండి.
ఫస్ట్ అయితే పోలీస్ స్టేషన్ ఉంది మేడం కొంచెం.
పోలీస్ స్టేషన్కి
ఇప్పుడు పిహెచ్సిలో నడిపిస్తున్నాం మేడం దాబర పోస్ట్.
చూడండి ఒకసారి తహసీల్దార్కి చెప్పండి. Because చెప్పండి, వాడుతున్నారు అది.
ఇప్పుడు వేకెంటే ఉంది.
దాన్ని ఏమైనా ప్రపోజ్ చేశాను?
సబ్ రిజిస్టర్ అవును.
ఎస్ఆర్ ఆఫీస్కి ఇచ్చాను, ఇవ్వలేదు ప్రపోజల్.
ప్రపోజల్.
ఓకే, సో బట్ మెప్మా వాళ్ళు ఏమంటున్నారంటే మా ఫండ్స్తోనే మేము అప్పుడు మెప్మా ఫండ్స్తో కట్టిన బిల్డింగ్, సో మహిళా సంఘాలకి కావాలి అని వాళ్ళు అడుగుతున్నారు. సో అది అట్లే పెట్టేసి ఎస్ఆర్ఓ ఆఫీస్కి వేరే ఏమైనా చూడండి.
మేడం.